ఈ ప్రోగ్రామ్కి మరి నన్ను ఇన్వైట్ చేసిన మరి బ్రదర్ రమేష్ గారిని, వారి కుటుంబాన్ని, మరి వారి టీం అంతటిని కూడా ప్రభు దీవించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మరి ఆలస్యం చేయకుండా మరి వాక్య భాగంలోనికి వెళ్దాం. ఇంతవరకు ఆరాధన చేసిన, మరి ప్రార్థన చేసిన, పాటలు పాడిన బిడ్డలందరినీ దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. మరి ఈ వాక్య భాగంలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడును గాక. ఆత్మీయ జీవితంలో కానీ, కుటుంబ జీవితంలో కానీ, సంఘములో కానీ మనకి పదే పదే తెగుళ్ళు రావటానికి, మరి ఇది పండిందిలే, ఇది కోసుకొని ఇంటికి తీసుకొని రావచ్చులే, ఇది దేవునికి ఉపయోగపడుతుందిలే, ఇది ఆరోగ్యంగా ఉంటుందిలే అనుకునే టైంలో ఏదో ఒకటి చీడ పురుగు వచ్చి దాన్ని పాడు చేయటము, దేవునికి మహిమ రాకపోవటము, మన సంఘానికి కానీ మన కుటుంబానికి కానీ వ్యక్తిగత జీవితానికి కానీ ఆశీర్వాదకరంగా లేకపోవటానికి మరి ఈరోజు కారణం ఏంటో తెలుసుకుందాం. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడును గాక. మరి చక్కటి వాక్య భాగాన్ని చదువుకొని వాక్య వాక్యంలోకి వెళదాం. యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము నాలుగో వచనాన్ని, మూడు నాలుగు వచనాన్ని చదువుతున్నానండి. ఈ సంగతి మీ బిడ్డలకు తెలియచేయడి, వారు తమ బిడ్డలకు, ఆ బిడ్డలు రాబోవు తరము వారికి తెలియచేయుదురు. ఏ సంగతో చూద్దాం. గొంగలి పురుగులు విడిచిన దానిని మిడతలు తినివేసి ఉన్నవి, మిడతలు విడిచిన దానిని పురుగులు పసర పురుగులు తినివేసి ఉన్నవి, పసరు పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినివేసి ఉన్నవి. చిన్న ప్రార్థన చేసుకుందామండి. గొప్ప తండ్రి, మంచి దేవా, నీకు స్తోత్రాలయ్యా. ఈ సమయంలో నీ విశేష జ్ఞానాన్ని నేర్చుకోవటానికి అయ్యా మాకు కావలసిన నీ జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి వాక్యాన్ని వినేవారంగా మాత్రమే కాకుండా వాక్యాన్ని అనుసరించి విన్న వాక్యాన్ని పది మందికి బోధించి నీకు మహిమని తెచ్చే బిడ్డలుగా మేము ఉండునట్లు సహాయం చేయండి ప్రభువా. నిష్ప్రయోజకురాలనైన నన్ను సంపూర్ణంగా మీ సిలువ చాటును మరుగుపరచండి. నీ అగ్ని చేత కాల్చి పుటము వేసి పరిశుద్ధపరిచి అయ్యా నీ స్థాయిలో నీ శైలిలో ఎవరికి ఏ వాక్యము కావాలో అది మీరు మాకు బోధిస్తూ ఉండగా వినే చెవులని, అంగీకరించే హృదయాన్ని, అర్థము చేసుకునే జ్ఞానాన్ని దయచేయండి ప్రభు. నీకు స్తోత్రం.
అయా నిన్ను రిప్రజెంట్ చేస్తూ ఉండగా మమ్మల్ని మేము సిద్ధపరచుకుంటున్నాం. సహాయము చేయమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన ఉన్నతమైన అన్ని నామముల కంటే హెచ్చైన నామంలోనే స్తుతించి ప్రార్థించి అడిగి పొందుకొని ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మంచిదండి. ఆత్మీయ జీవితములో పదే పదే తెగుళ్ళు ఎందుకు వస్తాయి? ఎందుకు వస్తాయి? చూడండి, ఇక్కడ గొంగళి పురుగులు విడిచిన దాన్ని మిడతలు తినివేస్తున్నాయి, మిడతలు విడిచిన దాన్ని పసరు పురుగులు తినివేస్తున్నాయి. ఆల్రెడీ తినేసాయి, తినివేస్తున్నాయి కాదు. పసరు పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినివేసి ఉన్నవి. నిజంగా కొంతమంది వ్యక్తులని, కొన్ని సంఘాలని, కొంతమంది కుటుంబ జీవితాలని మనం చూస్తే, ఇప్పుడు ఒక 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 జబ్బు వచ్చిందనుకోండి, అయ్యో ఒక లక్ష రూపాయలు ఆడ కొంచెం ఆడ కొంచెం తెచ్చి మరి ఏదో ఆ జబ్బుని బాగు చేపించుకున్నాంలే అనుకునే లోపలే మళ్ళీ ఇంకొక జబ్బు వచ్చి పడి ఉంటది. ఆత్మీయంగా వీడు ఎదిగినాడులే, వీడు సంఘానికి ఉపయోగపడతాడులే అనుకునే టయానికి వాడిలో ఏదో ఒక చీడ పురుగు చేరి సంఘానికి ఉపయోగపడకుండా, దేవునికి మహిమకరంగా లేకుండా పోయేవాడుగా వాడు ఉంటాడు. అసలు ఈ విధంగా జరగటానికి గల కారణం ఏంది? ఈ విధంగా దేవుడు అంటాడు, మీరు బహుగా ఫలించుట వలన నాకు మహిమ. మనం ఎట్లంట, ఎట్లా ఫలిస్తామంట? ఆయన మాటలు మన యందు, మనము ఆయనలో నిలిచి ఉంటే మీరు ఏది ఇష్టమో అడగండి, అప్పుడు మీరు బహుగా ఫలిస్తారు అని చెప్పానని వాక్య భాగంలో ఉంది. అయితే ఈరోజు మనము చర్చికి వెళ్తున్నాము, చక్కగా పాటలు పాడుతున్నాము, ఆరాధిస్తున్నాము, సహవాసంలో కూడుకుంటున్నాము, ప్రార్థన చేస్తున్నాము. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా మనము మన మన పంట మనం అనుభవించకపోవటానికి గల కారణం, ఆ ఆ దీవెన, ఆ ఆశీర్వాదం, ఆ సమృద్ధిని మనం ఆశీర్వ మనం అనుభవించకపోవటానికి గల కారణం ఏంటంటే, చూడండి, అదే యోవేలు గ్రంథము రెండో అధ్యాయము ఆ పన్నెండో వచనంలో మనం చూసుకుంటే అక్కడ కొన్ని మాటలు ఉంటాయి. ఇప్పుడైనా మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగిన నా యొద్దకు రండి.
ఏంటండి ఈ మాట? దేవుడు ఏం మాట్లాడుతున్నారు? అర్థమవుతుందా? తిరిగి నా యొద్దకు రండి అంటే ఇప్పటి వరకు మనం చేసే ప్రార్థన, ఇప్పటి వరకు మనం వెళ్ళే మనము మందిరానికి వెళ్తున్నాం కదా, అదేమైంది? వాక్యం చదువుతున్నాం కదా, అదేమైంది? సువార్త ప్రకటిస్తున్నాం కదా, అదేమైంది? దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడైనను అంటే ఇంతవరకు కూడా నువ్వు ఏదో ఉపవాసం ఉంటున్నావు, నామినల్గా ప్రార్థన చేస్తున్నావు, మరి ఎట్లా చేస్తున్నావో నాకైతే తెలియదు. అయితే దేవుడు మనకు ఒక క్లూ ఇస్తా ఉన్నాడు, క్లూ ఇస్తా ఉన్నాడు. ఏంటంటే మీరు తిరిగి నా యొద్దకు రండి, తిరిగి నా యొద్దకు రండి అని పిలిచే దానిలో ఆయన అర్థం ఏంటంటే నువ్వు ఎటువైపో తిరిగి ఉన్నావు, నువ్వు ఎవరి వైపో తిరిగి ఉన్నావు, నువ్వు ఏ పరిస్థితుల వైపో తిరిగి ఉన్నావు. తిరిగి ఉండి కూడా నీ నీ హృదయము మరి ఇతరుల వైపు తిరిగి ఉండి, ఎటువైపో పరిస్థితుల వైపు తిరిగి ఉండి, మరి లోకం వైపు తిరిగి ఉండి నువ్వు జనాలని మభ్యపెట్టడానికి నువ్వు మందిరములో ఉంటున్నావు, పాటలు పాడుతున్నావు, వాక్యాన్ని బోధిస్తున్నావు, మరి ఆరాధన స్తుతి ఆరాధన చేస్తున్నావు, మరి శ్రద్ధగా మరి దేవుని దగ్గరికి వచ్చినట్లే ఉన్నావు. కానీ నీ హృదయము ఆయన తట్టు తిరిగి లేదు. అందుకే దేవుడు అంటున్నాడు, కన్నీరు విడుచుచు ఉపవాసముండి కనీసం ఇప్పుడైనా. ఎంతో మంది గొప్ప గొప్ప దైవజనులు చంపబడుతున్నారండి. నామినల్గా ఉండొద్దు. ఏదో ఈ పూట గడిచిపోతే చాలే అనేది కాదు క్రైస్తవం. దేవుణ్ణి, జీవము కలిగిన దేవుణ్ణి రిప్రజెంట్ చేసే సాధనాలుగా నిన్ను నన్ను దేవుడు నిలవ పెట్టుకున్నాడు. హల్లెలూయా. ఇది మనతో పోకూడదు, ఇది మనతో పోకూడదు. చూడండి, మనం మూడో వచనంలో చదువుకున్నాం కదా, ఈ సంగతి మీ బిడ్డలకు తెలియచేయండి, వారు తమ బిడ్డలకు, ఆ బిడ్డలు రాబోవు తరానికి తరము వారికి తెలియచేయుదురు. ఇది నీతో పోకూడదు. నీ పిల్ల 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 తరము మరి దేవుణ్ణి రిప్రజెంట్ చేసేవారుగా ఉండాలి. నిజంగా దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి. ఆ తీతు పత్రికలో ఏమని మాట్లాడతాడంటే, తీతు పత్రికలో చూడండి, ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చదువుతున్నాను. తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును ఎదురాడు వారి మాట ఖండించుటకును శక్తి గలవాడగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకొను వాడై ఉండవలెను. ఏదో ముఖస్థుతి కోసం చేసేది కాదు, నీ బ్రతుకు తెరువు కోసం చేసేది కాదు. ఇది మరి ఏదో నీ రెండు మాటలు చెప్పుకొని వెళ్ళిపోయేది కాదు. Your call for bigger. నువ్వు గొప్ప దానికోసం, గొప్ప పని కోసం పిలువబడ్డావు. ఇక్కడ ఈ తరాలు ఎన్ని వరకు ఉన్నాయంటే, ఈ సంగతి మీ బిడ్డలకు తెలియచేయుడి, వారు తమ బిడ్డలకును ఆ బిడ్డలు రాబోవు తరము వారికి తెలియచేదురు. ఈ మూడో వచనంలో ఎన్ని తరాలు ఉన్నాయండి? ఐదు తరాలు ఉన్నాయి. నిజంగా నీ తర్వాత నీ పిల్లలు దేవుణ్ణి రిప్రజెంట్ చేసేవారుగా ఉండగలరా? నువ్వే ఎటువైపు తిరిగి ఉంటే, నువ్వే పరిస్థితుల వైపు తిరిగి ఉంటే, నువ్వే మరి ఆ కొంచెం సేపు లోకంలో కొంచెం సేపు దేవునిలో ఉండేవాడుగా ఉంటే, దేవుడు అంటున్నాడు మనము ఊరికే ఆ గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్లలాగా మనం ఉండకూడదు. దేవుణ్ణి, దేవుని లక్షణాలని, దేవుని యొక్క మనస్సుని మనము ఆ ఏదో నోటికి మాట ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడేది కాదు. మనుషులని సంపాదించుకునే వారంగా మనం ఉండాలి. హల్లెలూయా. ఇక్కడ చూడండి, మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. మనల్ని మనము వాక్యంతో, ప్రార్థనతో సిద్ధపరచుకోవాలి. నిజంగా దద్దమ్మల్లాగా నోటికొచ్చింది మాట్లాడి టైం పాస్ చేసుకొని వెళ్ళిపోవటం కాదు. మైక్ పట్టుకోవాలంటే నీకు ముందు సిద్ధపాటు ఉండాలి. వాక్యం బోధించాలంటే నీకు సిద్ధపాటు ఉండాలి. ప్రార్థనకి వెళుతున్నావంటే వేటి కోసం ప్రార్థన చేస్తున్నావో నీకు సిద్ధపాటు ఉండాలి. సిద్ధపాటు లేకుండా ఓ నేను కూడా దైవజనుణ్ణి, నేను కూడా దేవుణ్ణి రిప్రజెంట్ చేసే బిడ్డనే అనని నువ్వు వెళ్తే కార్యాలు జరగవండి. పైగా దేవుని నామానికి అవమానం కలుగుతుంది. అయ్యో వాళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారంట, ఇట్లా ఉండొచ్చునా, ఇలా మాట్లాడొచ్చునా, ఇలా చేయొచ్చునా, ఇలా వెళ్ళొచ్చునా? ప్రజలతో వేలెత్తి చూపించుకునేవాడుగా ఉండకూడదు. అందుకే దేవుడు అంటున్నాడు, ఇప్పుడు మించిపోయింది ఏమీ లేదు, ఇప్పుడైనా సరే, ఇప్పుడైనా మీరు ఉపవాసముండి ఉపవాసముండి కన్నీరు విడుచుచు.
దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. నిజంగా దేవుడు ఎంత గొప్పగా మాట్లాడుతూ ఉన్నాడు. If you want to represent your king, నీ రాజుని నువ్వు మరి రిప్రజెంట్ చేయాలి అంటే prepare yourself with the kind of teaching, with the kind of prayer. సిద్ధపరచుకోవాలి, సిద్ధపరచుకోవాలి. అందుకే మనము ఆత్మలో ఎదగలేకపోతున్నాం, అందుకే మనము సంఘంగా కట్టబడలేకపోతున్నాం, అందుకే మన విశ్వాసులు కొన్ని రోజులుండి వెళ్ళిపోతున్నారు. ఎందుకో తెలుసా? నువ్వు దేవుడు తట్టు తిరిగి లేవు, నువ్వు ఎవరి తట్టో తిరిగి ఉన్నావు. నీకు సంతోషాన్ని ఇచ్చే వాటి వైపు, నిన్ను సాటిస్ఫై చేసే వారి వైపు, నిన్ను ముఖస్థుతి చేసే వారి వైపు నువ్వు తిరిగి ఉన్నావు. అందుకే దేవుడు అంటున్నాడు, నా తట్టు తిరుగు, తిరిగి నా యొద్దకి రండి. ఈరోజు వస్తావా దేవుడి దగ్గరికి నువ్వు? ఆయన ఎందుకు నిన్ను తిరిగి రమ్మంటున్నాడో తెలుసా? నిన్ను మరి ఆశీర్వాదానికి ఎందుకు తిరిగి రమ్మంటున్నాడంటే, ఆయన చూడండి పదమూడవ వచనం, మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము గలవాడు, శాంతిమూర్తియు శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉన్నాడు. తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును. నీ యందు ఆయన పశ్చాత్తాపపడుతున్నాడు. ఎట్లా రావాలంట? మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరగాలి. హృదయాలని చింపుకోవాలి. ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో మహిమాయుక్తమైన దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసేవారంగా ఉండాలి. ఎంత ప్రార్థన చేస్తున్నావు నువ్వు? నిజంగా నీ మనసు తిప్పుకున్నావా దేవుడి వైపు? నీ మనసు దేవుని నువ్వు ప్రార్థనకు వస్తున్నాను, ఓ ఏదో చెప్తున్నావు, కానీ మరి దేవుడు అంటున్నాడు, ఇప్పుడైనా ఇప్పుడైనా, ఇంతవరకు జరిగిందేదో జరిగింది, ఇప్పుడైనా ఎప్పుడైతే నువ్వు ఆయన దగ్గరకు వస్తావో, ఎప్పుడైతే నువ్వు ఆయన దగ్గరకు వస్తావో ఆయన ఏం చేస్తాడో తెలుసా? చూడండి, ఆ ఇరవై ఐదో ఇరవై నాలుగో వచనం చదువుతున్నాను. కొట్లు ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్షారసమును కొత్త తైలమును గానుగలకు పైగా పొర్లి పారును. మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకును మీకు మరలా ఇస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందిని కోల్పోయావో అంత రెండింతలుగా దేవుడు నీకు ఇస్తాడు. ఎంత ఆస్తిని కోల్పోయావో అంత రెండింతలు ఇస్తాడు. ఎంత ఆరోగ్యాన్ని కోల్పోయావో అంత రెండింతల ఆరోగ్యము దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మీరు యోబు గ్రంథము ఒకటో అధ్యాయము మూడో వచనము, మరి యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయము పన్నెండో వచనము పక్కన పక్కన పెట్టుకొని చదవండి. యోబంట యోబంట తనకు కలిగిందంతా వెళ్ళిపోయినాక కూడా దేవుని స్తుతిస్తా ఉన్నాడంట. మరి ముందు ముందు మూడు వేల ఒంటెలు, మరి ఆ అక్కడ ఉంటది ఆ ఐదు వందల జతల ఎద్దులు. ఒకసారి చదువుదామా యోబు గ్రంథము? యోబు గ్రంథం ఒకటో అధ్యాయం చదువుదామా? యేసయ్యానికి స్తోత్రం ప్రభా, పరిశుద్ధాత్ముడానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యోబు గ్రంథము నల నలభై రెండు పన్నెండు చదువుతున్నాను. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి పద్నాలుగు వేల గొర్రెలు, అంటే అంతకు ముందు ఏడు వేల గొర్రెలు ఉన్నాయి. మీరు చెక్ చేసుకోండి ఒకసారి యోబు గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనంలో పద్నాలుగు వేల గొర్రెలు, పద్నాలుగు వేలు అంటే మొదట ఆయనకున్నది ఏడు వేలు. ఆరు వేల ఒంటెలను అంటే మరి ముందు ఆయనకున్నది మూడు వేల ఒంటెలే. వెయ్యి జతల ఎడ్లు, వెయ్యి ఆడగాడిదలు అంటే ముందు ఆయనకున్నది ఐదు వందల జతల ఎద్దులే, ఐదు వందల ఆడగాడిదలే. అవి డబల్ అయ్యాయి, డబల్ అయ్యాయి. వాటిని దేవుడు నీకు ఇచ్చటానికి ఇవి డబల్ కాదండి. దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఫస్ట్ నిన్ను మొదట నీకున్నవన్నీ తీసేస్తాడు. నువ్వు సం నా తెలివితో, నా జ్ఞానంతో, నా శక్తితో, నా బలంతో నేను సంపాదించుకున్నాను అంటున్నావు కదా, అవన్నీ పీకి పారేస్తాడు దేవుడు. అవన్నీ తీసేసి ఏం చేస్తాడో తెలుసా? రెండంతల ఆశీర్వాదముతో మరలా నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా దేవుడు సంవత్సరములు మహా సైన్యము తినివేసిన సంవత్సరముల పంటను తిరిగి నీకు ఇస్తున్నాడు, నీకు ఇవ్వబోతున్నాడు. నువ్వు ఇక ఎన్నటికీ సిగ్గుపడవు. నీ దేవుడే యెహోవా దేవుడని ప్రజలందరూ తెలుసుకునేటట్లుగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు.
ఆయన తప్ప వేరొక దేవుడు లేడని ప్రజలు తెలుసుకునేటట్లుగా నువ్వు ఇక ఇక ఎన్నటికీ సిగ్గుపడకుండా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా. ఈ మాట మన వరకే కాదు, మన తరాలు, ఆయన ఆయన ఆశీర్వాదము తరతరాలు తరతరాలు ఏ విధంగా ఉంటుందో అట్ that same time ఆయన శాపం కూడా అట్లాగే ఉంటుంది. చూడండి, మన తరాలు ఆశీర్వదించబడటానికి మనం ఒక్కరు నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా దేవుని కొరకు మనం బ్రతకలేమా? బ్రతకటానికి మనం ప్రయత్నం చేద్దాం, దేవుడు దానికి సహాయం చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఏదో ఒక మీరు చిన్నప్పుడు మరి కుళాయిల దగ్గర బిందెల్లో నీళ్లు పట్టారా? మీరు పట్టారా? మరి ఆ సంపన్నులుగా ఉంటే మీకు తెలియకపోవచ్చు, నాలాగా బిలో పావర్టీ ఉంటే ఖచ్చితంగా అది నాకు అర్థమవుతుంది. మరి రెండు చాయిస్లు దేవుడిని ముందు ఉంచాడు, రెండు చాయిస్లు ఉంచాడు. ఒకటి, మరి ఎట్లా స్ట్రీట్ ఫైటర్గా నువ్వు ఉండకూడదు. నువ్వు దేవుణ్ణి రిప్రజెంట్ చేసే బిడ్డవి, గొప్ప దేవుణ్ణి లోకానికి పరిచయం చేసే బిడ్డవిగా నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వు స్ట్రీట్ ఫైటర్గా ఉండకూడదు, ఉండకూడదు. నువ్వు ఎట్లా ఉండాలంటే మరి బిందెతో బిందె నీళ్ళ కోసము అందరితో గొడవ పడేవాడుగా ఉండకూడదు. కానీ మరి మనము పార్లమెంట్లో ఎత్తైన చోట మన రాజుని రిప్రజెంట్ చేసే వారంగా ఉండాలి. తలగా ఉండాలి, తోకగా కాదు. ఈ వరుసలో మనం ఉండాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. యోవేలు గ్రంథంలో మనము ఎదగకపోవటానికి పదే పదే తెగుళ్ళొచ్చి మరి ఏదో మనం సంపాదించుకున్న ఒకటి రెండు ఆత్మలని కూడా ఏదో చీడ పురుగులు వచ్చి మరి తీసు తినివేయటానికి గల కారణం ఏంటో తెలుసా? నువ్వు దేవుని తట్టు తిరిగి లేవు, దేవుని తట్టు తిరిగి లేవు. ఆయన కరుణావాత్సల్యము కలిగిన దేవుడు, ఆయన శాంతమూర్తి, అత్యంత కృపగలవాడు. ఆయన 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 కీడు చేయక పశ్చాత్తాప పడితే ఆయన నిన్ను సంవత్సరములు తినివేసిన పంటని మరలా నీకు ఇవ్వబోతున్నాడు. నిన్ను సిగ్గుపరచకుండా మరి నీ దేవుడే మరి నిజమైన దేవుడని ప్రపంచానికి నీ ద్వారా తెలియపరచబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆయన తట్టు తిరుగుదామా? ఆయన తట్టు తిరుగుదామా? మన తరాలు దేవునిలో ఆశీర్వదించబడినట్లు మనమొక్కరు నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేసేవారుగా ఉందాం. ఇది ఈ విధంగా చేయాలి అని అంటే మనం ఆయన తట్టు తిరగాలి. మనకి ప్రార్థనలో సిద్ధపాటు, వాక్యములో సిద్ధపాటు, మరి మన మనము అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి అని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా.
మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ వాక్యం మనందరిలో పని చేయనట్లుగా ఎవరన్నా ఒక్కరు చిన్న ప్రార్థన చేయండి. ఆశీర్వాదంతో ఈ కూడికను ముగించుకుందాం. హల్లెలూయా. ఒక్కరు ప్రార్థన చేయ.
మహాకనికరమైన నా దేవ, నీ కృప చొప్పున నీ ప్రేమ చొప్పున తండ్రి, ఈరోజు తండ్రి మీ దాసురాలని మీ పక్షంలో నిలబెట్టి తండ్రి ప్రభువా, మాకు మాతోటి సూటిగా మాట్లాడే విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. అవును ప్రభువా, దేవా, మేము మీ వైపు రామని పిలుస్తున్నావు తండ్రి ప్రభువా. మీరు కన్నీటితో విరిగి నలిగిన హృదయముతో తండ్రి మోకరించి ప్రార్థించమని చెప్తున్నావు తండ్రి. అందుకే తండ్రి ప్రభువా, మేము ఆ రీతిగా ఉన్నప్పుడైతే తండ్రి ప్రభువా, మాకు యోబులాగా తండ్రి ఏడింతలుగా మేము ఆస్వాదించదని అంటున్నావు తండ్రి ప్రభువా. నా రక్షణ భాగ్యాన్ని రుచి చూస్తామని సెలవిస్తున్నావు తండ్రి. నీ బహుమాన కిరీటాన్ని ఇస్తావని నువ్వు సెలవిస్తున్నావు తండ్రి ప్రభువా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. మేము కనికరించి మా తండ్రి ప్రభువా, కనికరించి మమ్మల్ని ఆద ఆదరించి తండ్రి ఇచ్చిన ఈ ఆత్మీయ ఆహారాన్ని తండ్రి ప్రభా నెమరవేసుకొని తండ్రి నీకు రాకపరంత వరకు మేము సాక్షికరంగా జీవించి దేవా నీ రక్షణ భాగ్యాన్ని ఎత్తుకొని తండ్రి ప్రభా నీ కొరకు ఎదురు చూసే భాగ్యాన్ని ధన్యత మాకు నాకు సహాయం చేయమని త్వరగా రానున్న యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. గొప్ప తండ్రి, మంచి దేవా, నీకు స్తోత్రాలయ్యా. చక్కటి వాక్యం ద్వారా నాతో మాతో మీరు మాట్లాడారు ప్రభా, మీకు స్తోత్రాలు. ఈ వాక్యాన్ని మా అందరిలో నీరు కట్టి ఫలింప చేయండి ప్రభా. అవును తండ్రి, మేము ఎవరి తట్టైనా తిరిగి ఉంటే తిరిగి నీ తట్టు తిరిగి అయ్యా మా హృదయాలను చింపుకొని నైనా నీ సన్నిధిలో ప్రార్థన చేసేవారుగా మేము ఉందుము గాక ప్రభా, నీకు స్తోత్రాలు. మరి మేము కోల్పోయిన సంవత్సరముల పంటని తిరిగి నైనా రెండంతలుగా మీరు మాకు అనుగ్రహించుదురు గాక ప్రభా. నైనా మమ్మల్ని ఎన్నటికీ మీరు సిగ్గుపరిచే తండ్రివి కాదు ప్రభా, నీకు స్తోత్ర. ఆ రోజు యోబును రెండంతలుగానే మీరు ఆశీర్వదించారు. ఈ రోజు మమ్మల్ని నూరంతలుగా ఆశీర్వదించే దేవుడైనందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా నీ కృపా సహాయానికి మమ్మల్ని అప్పచెప్తున్నాను ప్రభా. ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మీకు కోటాను కోట్ల స్తుతులు చెల్లిస్తూ మిమ్మల్ని ఉన్నతంగా హెచ్చిస్తూ మమ్మల్ని మేము నేల మటుకు తగ్గించుకుంటూ యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన ఉన్నతమైన అన్ని నామముల కంటే హెచ్చైన నామంలోనే స్తుతించి ప్రార్థించి అడిగి పొందుకుని ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి.